జై రాజు అనే స్టూడెంట్ని కుర్చీకి కట్టేసి మరీ చావబాదుతూ ఉంటాడు. కోపం తగ్గక ఆ కుర్చీని కాలుతో తన్నేస్తాడు జై. కింద పడిపోతాడు రాజు. ఊపిరాడక విలవిలలాడుతూ ఉంటాడు రాజు. ఇక జై వెళ్ళిపోగా కొంతమంది స్టూడెంట్స్ అక్కడికి చేరతారు. రాజుని కొట్టే క్రమంలో జై వాచ్ అక్కడే పడిపోతుంది. జై సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉండగా అక్కడ కొరియర్ అని చెప్పి అక్కడే కవర్ పెట్టేసి తొందరగా పారిపోతాడు కొరియర్ బాయ్. వీడేంటి ఇంత స్పీడ్గా ఎందుకు పరిగెడుతున్నాడు అని జై అయోమయంలో పడిపోతాడు. ఇక రాజు ఉన్న చోటికి చేరిన స్టూడెంట్స్ విశ్వ రారా, రాజు పరిస్థితి చూడరా అని గట్టిగా అరుస్తూ ఉండడంతో విశ్వ వచ్చి రాజుని కాపాడతాడు. ఆ తర్వాత జానుని కూడా ఆ ప్లేస్కి తీసుకొస్తాడు విశ్వ. రాజాను రాజుని కొట్టింది ఇక్కడే అని అక్కడ అన్ని వస్తువులని చూపిస్తూ ఉంటాడు విశ్వ. అంతా గమనిస్తున్న జానుకి అక్కడ ఒక వాచ్ కింద పడడం కనబడుతుంది. ఆ వాచ్ తీసి అనుమానంగా చూస్తూ ఉంటుంది జాను. అది జై వాచ్ అని గుర్తుపట్టేస్తుంది జాను. ఇప్పుడు జైని జాను నిలదీస్తుందా? జై నిజస్వరూపం జాను ముందు బయటపడినట్టేనా? జై జానులు దూరం అవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.